తెలంగాణ సర్కార్ తెలంగాణ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించడం అయితే జరిగింది. పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటాపై తెలంగాణ హైకోర్టును తెలంగాణ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు పిట్లో పిటిషన్ వేసింది. జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం తెలంగాణ పిటిషన్పై పూర్తిస్థాయి విచారణకు అనుమతించింది. అదే సందర్భంలో పీజీ మెడికల్ సీట్లో స్థానికత కోటా చెల్లదంటూ ఇటీవల జస్టిస్ సుధాంశు ధులియా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం తీర్పును తెలంగాణ ప్రభుత్వం ప్రస్తావించింది. త్రిసభ్య ధర్మాసనం తీర్పును దృష్టిలో ఉంచుకుని తమ పిటిషన్ విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం కోరింది. విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలంటే ముందు తాము విచారణ చేపడతామని జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం స్పష్టం చేసింది. తదుపరి విచారణ సుప్రీంకోర్టు ఏప్రిల్ నాలుగో తేదీకి వాయిదా వేసింది. Article three seventy one D ప్రకారం ఏపీలో ఎంబీబీఎస్ చేసిన విద్యార్థులకు పీజీలో స్థానికత కోటాలో సీట్లు కేటాయించాలని సుమారు వంద మంది విద్యార్థులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. Article three seventy one D ప్రకారం ఏపీ తెలంగాణలో పీజీ మెడికల్ సీట్లో స్థానికత కోటా వర్తిస్తుందని తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చింది. విభజన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ డి పదేళ్ల పాటు మాత్రమే వర్తింపజేయాలని నిబంధన ఉందన్న తెలంగాణ వాదనను హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతిలో చదివిన విద్యార్థులకు మాత్రమే స్థానికత కోటా వర్తిస్తుందని తెలంగాణ ప్రభుత్వం వాదించింది. తెలంగాణ ప్రాంతంలో చదివిన వారికి మాత్రమే ఈ స్థానికత వర్తిస్తుందని తెలిపింది. Article three seventy one D ప్రకారం రాయలసీమ ఆంధ్ర రీజన్లో ఎంబీబీఎస్ చదివిన వారు కూడా తెలంగాణలో పీజీ మెడికల్ సీట్లో స్థానికత కోటా కింద అర్హులేనంటూ తెలంగాణ కోర్టు తీర్పు ఇచ్చిందనమాట. Article three seventy one D ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తున్నందున వాళ్ళు అందులో సవరణలు చేసేంత వరకు కూడా ఆంధ్ర రాయలసీమలో ఎంబీబీఎస్ చదివిన విద్యార్థులందరూ కూడా తెలంగాణలో స్థానికత కోటాకు అర్హులేనని ఉన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. హైకోర్టు తీర్పు మేరకు తెలంగాణలో పీజీ మెడికల్ సీట్లలో సుమారు రెండు వందల మంది విద్యార్థులు అడ్మిషన్లకు అర్హత పొందారు. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పును తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ అయితే చేసింది. ఎందుకంటే తెలంగాణ స్టూడెంట్లకు అయితే అన్యాయం జరుగుతుందని, ఎందుకంటే పక్క రాష్ట్రం వారు వచ్చి తెలంగాణలో మొత్తం సీట్లన్నీ పట్టుకుపోతే ఇంకా తెలంగాణ వారికి ఏముంటాయి కాబట్టి సో సర్కార్ సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.